రోడ్లపై చెత్త వేయకు. కరెక్టే మా. రోడ్లపై చెత్త వేయకు, పర్యావరణాన్ని పాడు చేయకు.
ప్లాస్టిక్ కవర్లు వాడకండి.
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా
రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వము ప్రతి నెల మూడో శనివారము ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర నలుమూలందు ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఈ కార్యక్రమాన్ని మనం ఎందుకంటా ఉంటే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేది ముఖ్య లక్ష్యము. ప్రభుత్వం కూడా ఈ లక్ష్యాన్ని ఛేదించడానికి గాను ప్రతి ఒక్కరూ నడుం బిగించి పనిచేసి ఈ యొక్క స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా మండల స్థాయి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఉపాధ్యాయులకు, హెచ్ఎం మేడం అందరికీ నా నమస్కారం కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతి శనివారం మూడో శనివారం, అంటే ప్రతి నెలలో మూడవ శనివారము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రకారమే మనము ఎక్కడ అంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరూ తడి చెత్త, పొడి చెత్త వేరుగా చేసి ఇవ్వాలి. ఆ తర్వాత ఈ ఎలక్ట్రిక్ సామాన్లు ఏవి కూడా బయట పడేయకూడదు. బయట పడేయడం వల్ల మనకి వాతావరణం అంతా కాలుష్యమయ్యి అనారోగ్యాలు పాలవుతాం. కాబట్టి ఏవి కూడా మనకు పనికిరాని ఏ వస్తువైనా కూడా మన స్వచ్ఛ కార్యక్రమాలు చేసే మన క్లాప్ మిత్రాస్కి ఇచ్చి మనం ట్రాక్టర్ ద్వారా కానీ తర్వాత ట్రైసైకిల్స్ కానీ తీసుకొని మన స్వచ్ఛ కార్మికులు క్లాప్ మిత్రాస్ అందరూ మన ఇండ్ల దగ్గరకు వస్తున్నారు.
డోర్ టు డోర్ విజిట్ చేస్తారు.
దయచేసి వాళ్ళకి ఇచ్చి డోర్ టు డోర్ వస్తారు కాబట్టి అవన్నీ వాళ్ళకి ఇచ్చి మాకు సహకరించవలసిందిగా మేము మిమ్మల్ని కోరుతున్నాము. తర్వాత మాకు షెడ్ కూడా ఉంది, SWPC shed, చెత్త నుండి సంపద తయారీ కేంద్రం ఉంది. ఆ కేంద్రం దగ్గరికి మేము చెత్తనంతా తరలించి అక్కడ వర్మి కూడా తయారు చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ ప్రజలు కావచ్చు, మీడియా కావచ్చు, మా అందరికీ సహకరించి ఎక్కడ మన గ్రామాలలో చెత్తా చెదారం లేకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని మనమందరూ మన ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహకరించిన మీ అందరికీ, ఉపాధ్యాయులకి, పిల్లలందరికీ, అధికారులకి, ప్రజాప్రతినిధులకి, తర్వాత విలేకరు మిత్రులకి, అందరికీ, ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు.
మరియు ప్రజాప్రతినిధులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా.
Thank you, thank you one and all.
ఏనా అంజనా సరిపోయినా?